పిల్లలు ఎక్కువగా దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. రిటర్న్ వేడి చేసుకొని దాంట్లోకి కొంచెం తేనెను వేసుకొని చిటికెడు మిరియాల పొడి, చిటికెడు పసుపు వేసేసుకొని వీటిని బాగా కలిపేసుకోండి. ఇదంతా నైట్ కానీ రోజుకు ఒకసారి తాగిస్తా ఉండండి. వాళ్ళకి కఫం.
మోడర్న్ మెడిసిన్ ఇలా సపోర్ట్ చేస్తుందా హనీ అంటే ఎస్ అండి, మోడర్న్ మెడిసిన్ do support. ఎందుకంటే స్టడీస్ ఉన్నాయి. దాంట్లో ఏంటంటే కొంత కొంత ఏంటంటే మన కాఫ్ సిరప్స్ ఉంటాయి, ఏంటి డెక్సామిథార్ఫిన్ అనే కాంపౌండ్ ఉంటుంది అన్నమాట, దాని యొక్క ఎఫెక్ట్ ఇస్తుంది అని హనీకి అది స్టడీస్ ఉన్నాయి. కానీ ఇది హెల్ప్ఫుల్ సూదనింగ్ ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది కాఫ్ సోర్ త్రోట్ ఉన్నప్పుడు, అది లిమిటెడ్ క్వాంటిటీలోనే. కానీ కొంతమంది యూజ్ చేయడం కూడా కొంచెం చూసుకోవాలి. Children below one year honey వాడకూడదండి, botulism అనేది వస్తుంది, పెరాలసిస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అండ్ సెకండ్ యాసిడ్ రిఫ్లెక్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఎసిడిటీ ఉన్న వాళ్ళకి ఈ పెప్పర్ అనేది అసలు సెట్ అవ్వదు. హనీ షుగర్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొంచెం కాషియస్గా చూసుకోవాలి. సో ఇది జస్ట్ స్మాల్ రెమెడీ తప్ప క్యూర్ కాదు.